నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ధాన్యం కొనుగోలుపై సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. మిల్లర్ల కారణంగా రైతులు ఇబ్బందులు పడకూడదని వెల్లడి. చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకి ఆదేశం. శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలు ఉధృతం చేయాలని దిశానిర్దేశం. ధాన్యం కొనుగోలులో రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదని, ఎక్కడ సమస్యలు తలెత్తకుండా కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ మేరకు ధాన్యం కొనుగోలుపై ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు, అధికారులతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికారుల, ఉద్యోగుల నిర్లక్ష్యం, రైసు మిల్లర్ల సహాయ నిరాకరణ వలన రైతులు ఇబ్బంది పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గత ప్రభుత్వంలో రైతులు పండించిన పంటలు అమ్ముకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూశామని, అందుకే ఈసారి ధాన్యం కొనుగోలులో సమూల మార్పులు తీసుకువచ్చినట్లు తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకాకుళం జిల్లా పార్టీ నేతలతో సమావేశమయ్యారు. తాడేపల్లిలోని కార్యాలయంలో పార్టీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్, మాజీ ఎమ్మెల్యేలు కళావతి రెడ్డి, శాంతి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో నెలకొన్న సమస్యలు, తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. ఇదే సమయంలో భవిష్యత్తు కార్యాచరణపై పార్టీ నేతలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం చేశారు. శ్రీహరికోట నుంచి మన అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రయోగించిన P S L V C fifty nine rocket నింగిలోకి దూసుకువెళ్లింది. అనుకున్న సమయానికి నాలుగు పాయింట్ సున్నా నాలుగు నిమిషాలకి ప్రయోగం జరిగింది. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ రూపొందించిన ప్రోబా ఉపగ్రహాన్ని పిఎస్ఎల్వి రెండు యాభై తొమ్మిది అంతరిక్షంలోకి మోసుకువెళ్లనుంది. నిన్ననే ఈ ప్రయోగం జరగాల్సి ఉండగా చివరి నిమిషంలో సాంకేతిక సమస్య గుర్తింపుతో ఇవాల్టికి వాయిదా పడింది. కృత్రిమ సూర్యగ్రహణాన్ని సృష్టించేందుకు, సూర్యుని బాహ్య వలయం కరోనాని అధ్యయనం చేసేందుకు ఈ ప్రయోగం నిర్వహించారు.
Seven, six, five, four, three, two, one, zero.
Majestic liftoff of the P S L V C fifty-nine probe.
यहाँ P S L V C fifty nine प्रमोचन यान का सफलतापूर्ण उत्थापन।
P two tracking. First stage performance normal.
Range
Plus forty seconds.
प्रथम चरण का प्रज्वलन जारी है। यह लगभग एक सौ नौ सेकंड्स तक चलेगा। इस दौरान कुल नौ हज़ार ग्राउंड लेड स्ट्रैप-ऑन का पृथकन, तत्पश्चात एयर लेड स्ट्रैप-ऑन को पृथक किया जाएगा और अंत में प्रथम ही कर रहा है
Air lead strap on separated. Second stage separated. Third stage ignited.
और यहाँ द्वितीय चरण अपना कार्यकाल सफलतापूर्वक।
ఏలూరు జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల పగడ్బందీగా ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. ఈ రోజు ఏలూరు నగరంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు.
వీళ్ళు మన మెడికల్ చదువుతారు. వీళ్ళంతా విలేకరులు. వీళ్ళంతా విలేకరులు. వాళ్ళే సార్ మొత్తం విలేకరులు.
సార్ ఉంది సార్.
మూడు కంపార్ట్మెంట్స్ ఎక్స్ట్రాగా పోలింగ్ ఆఫీసర్ పెట్టాం. దానికోసం పోలింగ్ స్టేషన్ ఓపెన్ చేయడానికి అందరికీ పోలింగ్ డే పోలింగ్ జరుగుతున్నాయి ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ కి. సో మనకు ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అయినాయి, ఫోర్ ఓ క్లాక్ కంప్లీట్ అవుతుంది. సో మన జిల్లాలో మొత్తం two thousand six hundred and sixty seven voters ఉన్నారు. మన టెన్ ఏఎం డేటా ప్రకారం మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ పోలింగ్ అయినాయి. Four hundred and fourteen percent fourteen people already vote చేశారు.
దాంట్లో men two eighty, women one hundred and thirty four. So ప్రస్తుతానికి మనకు చేసిన percentage one fifteen point five two percent voting already జరిగినాయి. సో చాలా బ్రిస్క్గా నడుస్తున్నాయి. ఏ చోట్ల ఎలాంటి ఇన్సిడెంట్స్ లేవు. సో వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్, వాటర్ కానీ, మెడికల్ క్యాంప్ కానీ, టాయిలెట్స్ కానీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఏలూరులోని కోటదిబ్బలో కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్న ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాన్ని జిల్లా అడిషనల్ ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
జిల్లాల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది. మన ఏలూరు జిల్లాలో సుమారు ఇరవై కేంద్రాల్లో ఇరవై కేంద్రాల్లో రెండు వేల ఆరు వందల అరవై ఏడు మంది ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటారు. ఈరోజు అన్ని కేంద్రాల వద్ద మూడు అంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. పటిష్టమైనటువంటి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎన్నిక నాలుగు గంటల వరకు జరుగుతుంది పోలింగు. నాలుగు గంటల తర్వాత ఈ బాక్సులన్నీ కూడా మనం కాకినాడ జేఎన్టీయూకి పంపిస్తాం ఇక్కడ నుంచి. ఈ ఏలూరులో ఇదే ఒక పెద్ద కేంద్రం. సుమారు ఎనిమిది వందల చిల్లర ఓట్లు ఇక్కడ ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకునేటువంటి కేంద్రం ఇది. అంతా ప్రశాంతంగా జరుగుతుంది.
ఎంత ఎంత పర్సెంట్ పోలింగ్ అయింది?
ఇప్పటి వరకు ఈ కేంద్రంలో రెండు వందల పది ఓట్లు పోలైనవి ఎనిమిది వందల అరవై ఏడుకి. సుమారు ఈ రెండు గంటల్లోనూ మనకి పోలింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు అయింది, కంప్లీట్ అయింది.
ఏజెన్సీ
ఏజెన్సీలో మనకి అక్కడ పోలవరం డిఎస్పీ గారు, అలాగే జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారు వారిద్దరి పర్యవేక్షణలో జరుగుతుంది. అక్కడ సుమారు పది అక్కడ ఏజెన్సీ ఏరియాలో ఏడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి మనకి. ఏడు పోలింగ్ కేంద్రాల్లో కూడా సిఐని అక్కడ.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమైంది. ఈ మండలంలో మొత్తం అరవై తొమ్మిది ఓటర్లు ఉండగా ఇప్పటి వరకు పంతొమ్మిది మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాలలో ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు కఠినమైన ఏర్పాట్లు చేసినట్లు సమాచారం. ఏలూరు జిల్లాలో ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తాజాగా నిర్వహించిన అభివృద్ది కార్యక్రమాల్లో భాగంగా పలు త్రవ్వకాలు జరుగుతున్న సమయంలో అతి పురాతనమైన స్వామివారి ప్రహరీ రాతి గోడపై అవిశ్వరమైన శిల్పకళ కనిపించింది. ఈ అద్భుతమైన శిల్పాల్ని చూసి భక్తులు మంత్రముగ్ధులై అలాంటి కళను పూర్వకాలంలో ఎలా అద్భుతంగా చెక్కారు అని ఆశ్చర్యపోతున్నారు.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలోని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి ఉత్సవాలు నాలుగు నుంచి పది వరకు జరుగుతుండగా తొలి రోజు స్వామివారిని మరియు అమ్మవార్లని పెళ్లి కుమారుడు పెళ్లి కూతుళ్లుగా చేయడం జరిగింది. ఈ ఉత్సవం దైవ దర్శనంతో పాటు అనేక పూజా కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు, ప్రత్యేక అర్చనలు, హోమాలు నిర్వహించడం ద్వారా భక్తుల మనస్సులో ఆధ్యాత్మిక ఉత్సవాన్ని పెంచే కార్యక్రమాలు జరుగుతాయి.
లింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ భవలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి పాణిమంత్రం పవిత్రం. ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం సర్వస్య దేవస్య పత్నే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః. ఓం పశుపతే దేవస్య పత్నే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః. ఓం భీమ.
ఎమ్మెల్సీ అభ్యర్థిగా తనని గెలిపిస్తే శాసన మండలిలో ఉపాధ్యాయుల యొక్క సమస్యలపై చర్చించే అవకాశం ఉందని ఎమ్మెల్సీ ఎన్నిక అభ్యర్థి బుర్రా గోపిమూర్తి తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఏలూరు నగరంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అభ్యర్థి ఓటింగ్ సరళిని పరిశీలించారు. అనంతరం గోపిమూర్తి విలేకరులతో మాట్లాడారు.
నా పేరు బొర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గానికి పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. ఈ రోజున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు జిల్లాల ఉపాధ్యాయ అధ్యాపకులు పెద్ద ఎత్తున వచ్చి ఓట్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సరళి చూస్తూ ఉంటే నన్ను ఈ రెండు జిల్లాల ఉన్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులు పెద్ద ఎత్తున ఆదరణ చూపిస్తూ ఉన్నారు. అంతేకాదు, రేపు తొమ్మిదవ తారీఖున జరిగే కౌంటింగ్లో ఈ సరళను బట్టి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలుస్తామనే ధీమాని కూడా నేను వ్యక్తం చేస్తా ఉన్నాను. ఇప్పుడు వేసినటువంటి ఓటర్సే కాకుండా ఇంకా మిగిలినటువంటి ఓటర్స్ కూడా వెంటనే వచ్చి మీ ఏదైతే ఓటు చాలా అమూల్యమైనటువంటి ఓటుని వినియోగించుకుని నన్ను ఆదరించాలని చెప్పి నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు కూడా వేయాలని చెప్పి కూడా రిమైనింగ్ ఓటర్స్ కూడా కోరుతా ఉన్నాను. ఇప్పటి వరకు నేను ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఉపాధ్యాయులకి నేను ఒక వాళ్ళ రంగానికి సంబంధించినటువంటి ఉద్యమాల్లో పాల్గొని వాళ్ళ సమస్యల పోరాటం కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి నేపథ్యం ఏదైతే ఇప్పుడు ఈ ఉపాధ్యాయ అధ్యాపకులు ఆదరణతో ఆశీర్వాదంతో శాసన మండలికి ఎన్నికైన తర్వాత నేను పొలిటికల్ రిప్రజెంటేటివ్ని అవుతాను. సో ఉపాధ్యాయుల ఉద్యోగుల అధ్యాపకుల సమస్యల పరిష్కారంతో పాటు సమాజంలో ఉన్నటువంటి అనేక వర్గాలకు సంబంధించినటువంటి శ్రామిక వర్గాల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క వాయిస్ని శాసన మండలిలో వినిపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున విద్యారంగంలో ఉపాధ్యాయుడు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం పిల్లగాడికి పాఠం చెప్పుకునే పరిస్థితి లేకుండా ఈ రోజున అంతర్జాల కబంధ హస్తాల్లో బంధించేసి వాళ్ళని స్వేచ్ఛ లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో బోధన చేసే విధంగా చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాను. అంతేకాకుండా ఏదైతే పిఆర్సీ, డిఏ, ఐఆర్లో ఆర్థిక బకాయిలు చెల్లించాలని చెప్పి ఈ రోజున ప్రైవేటు విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులకి వారి ఉద్యోగ భద్రత లేకుండా సరైనటువంటి జీతాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కనీసంగా ప్రభుత్వం నుంచి ఎంతో కొంత బడ్జెట్ ని వాళ్ళకి విడుదల చేసి ఇన్సూరెన్స్ పథకాన్ని లేదంటే ఒక హెల్త్ కార్డునైనా ఇవ్వాలని చెప్పి ఈ రోజున ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. ఎయిడెడ్ కళాశాలలో, పాఠశాలలో పనిచేస్తున్న అన్ఎయిడెడ్ సిబ్బందికి మినిమం టైం స్కేల్ ఇచ్చి వాళ్ళ ఉద్యోగ భద్రత కేటా ఇవ్వాలని చెప్పి చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ కి
రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీ నుంచి ప్రజలకి మెరుగైన సేవలు అందించేందుకు, అంతేకాకుండా అన్ని బస్టాండ్ ప్రాంగణాల్లో మౌలిక వసతులు కల్పించే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని Vijayawada zone A P S R T C chairman Reddy Appalanaidu తెలిపారు. ముందుగా ఏలూరులోని కొత్త బస్టాండ్ లో ప్రయాణికులు అందుకున్న మౌలిక సదుపాయాల గురించి ప్రజా రవాణా శాఖ అధికారి వరప్రసాద్ తో కలిసి అనంతరం ప్రజా రవాణా శాఖ అధికారి కార్యాలయంలో ఈరోజు విలేకరుల సమావేశం జరిగింది.
సరే.
నూట పదిహేడు
ఈ ఈ నూట పదిహేడు బస్సు ఆన్లైన్ లో ఉంటాయి సార్.
ఉమ్.
డిమాండ్ పెరిగితే అవసరమైతే పెంచుతాం సార్, పెంచుతాం సార్.
ఇంకా పెంచుకుంటాం.
అప్పుడు మనం ఆన్లైన్లో పెట్టి చేసేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ఒక రెండు నార్మల్ పేరు మీద తీసుకొస్తాం.
ఉంది కదండి, నూట నలభై రెండు కదా సిటీ బస్సులకి.
మొత్తం ఓన్లీ కోస్తా జిల్లాలో ఎక్కువ కదా సార్. ఎలా అంటే మన ఏలూరు కాదు, జంగారెడ్డిగూడెం నియోజకవర్గం డిపో నుంచి పది
ఈ రోజున చాలా, ఎందుకంటే అతి తక్కువ ఛార్జెస్తో వెళ్ళేటువంటిది రవాణా వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఆర్టీసీ వ్యవస్థ. మనం చూసినట్లయితే ఒకటి ఆర్టీసీ, మరి నేషనల్ వైడ్గా ఉండేది రైల్వే. ఈ రెండు వ్యవస్థలు కూడా సాధారణ పౌరుల్ని సురక్షంగా వారి యొక్క గమ్యానికి రక్షణతో కూడినటువంటి జర్నీని అందించేటువంటి విషయాలు తీసుకొస్తూ ఉన్నాయి. మరి ఏలూరు డిపో నుంచి మరి తిరుపతి బస్సు కూడా, మన పెద్ద తిరుపతి బస్సు ఉంది. అది కొద్దిగా ఎక్కువ మందికి ఇంకా పబ్లిక్ తెలియనట్లు ఉంది. ఇక్కడ ఈ రెండు సర్వీసెస్ నుంచి ఇక్కడ నుంచి వెళ్తే అక్కడ దర్శనం టికెట్ కూడా ఇక్కడ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
రెండు సర్వీసులు సార్.
మరి రాబోయే రోజుల్లో ఒక
ఏసీ స్లీపర్ కూడా వేయాలన్నటువంటి ఆలోచన ఇక్కడ నుంచి హైదరాబాదు ఎయిర్పోర్ట్కి కూడా వెళ్ళే విధంగా ఎయిర్పోర్ట్కి వాళ్ళు లగ్జరీ, అదేవిధంగా హైదరాబాద్ స్లీపర్ ఏసీ పెట్టాలని నేను కూడా నిన్న చెప్పాను ప్రపోజల్స్. అట్లా ఇంకా మరి చింతలపూడి నుంచి కూడా, నూజివీడు నుంచి కూడా తిరుపతికి సర్వీసెస్ నడపడానికి కూడా అక్కడ దీనిగా ఉంది. మరి ఇప్పుడే చెప్పారు, ఎందుకంటే వాడపల్లి ఈ మధ్యకాలంలో భక్తులు ప్రజలు మరి చాలా మంది అటు ఈస్ట్ గోదావరి నుంచి కానివ్వండి, ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి నుంచి కానివ్వండి, ఇటు కృష్ణా జిల్లా నుంచి కానివ్వండి, వాడపల్లి శనివారం శనివారం ఏడు వారాలు అనేటువంటి ఒక నినాదంతో మరి భక్తుల యొక్క కోరిక తీర్చడం కోసం ఏడు వారాలు జర్నీ చేస్తూ ఉన్నారు. ఈ రమారమి చూసుకున్నట్లయితే విజయవాడ నుంచి ఇరవై బస్సులు ప్రతి శనివారం వస్తూ ఉన్నాయి. మరి ఏలూరు నుంచి పది, భీమవరం నుంచి పది, ఇరవై, ఈస్ట్ గోదావరి నుంచి దాదాపు అరవై బస్సులు, అంటే కేవలం వంద బస్సులు వాటి నిమిత్తమే ఒక వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనార్థం తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా సంక్రాంతి వచ్చిందంటే మన ఉభయ గోదావరి జిల్లాలు కానివ్వండి, కోస్తాంధ్ర కానివ్వండి, ఇవన్నీ కూడా హైదరాబాద్ నుంచి చాలా ఎక్కువ మంది ప్రయాణం చేసేటువంటి పరిస్థితి మనకుంది. దాన్ని మరి తొమ్మిదో తారీఖు నుంచి ఒక జనవరి తొమ్మిది నుంచి దాదాపు పదమూడో తారీఖు వరకు ఎవ్రీడే ఒక ఒకరోజు ఇరవై ఏది తొమ్మిదో తారీఖు ఇరవై ఒక్క బస్సు అయితే అది పదవ తారీఖున ముప్పై బస్సులు, పదకొండవ తారీఖున ముప్పై బస్సులు, పన్నెండవ తారీఖున ముప్పై బస్సులు, మరి పదమూడున ఒక ఆరు బస్సులు, అలా చూసుకుంటే ఒక నూట పదిహేడు బస్సుల్ని ఒక ప్రణాళిక.
జనవరి తొమ్మిది నుంచి పది
అంటే ఎక్కడా కూడా ప్రైవేటు రవాణా వ్యవస్థలో ప్రైవేటు బస్సులకి అధిక ధరలకు గురవ్వకుండా నామినల్ మామూలుగా ఛార్జీలకే ప్రజల్ని అక్కడి నుంచి తీసుకురావాలనేటువంటి ఇది. మళ్ళీ తర్వాత కూడా ఇటు నుంచి రిటర్న్ జర్నీ కూడా ఒక ఆలోచన చేసి మళ్ళా ఇక్కడ.
ఏలూరు జిల్లా చింతలపూడి పట్టణంలోని ఆశ్రమంలో ప్రసాద స్వామి మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల నుంచి మేము ఈ ఆశ్రమంలో పూజా కార్యక్రమాలు చేసుకుంటూ శిక్ష పులుకర్ కుమార్ ఇక్కడే చేసుకుంటున్నాం. నలభై రోజుల దీక్షలు పూర్తి చేసుకుని ఈ రోజు మా స్వాములు అందరం కూడా ఇరుముళ్ళు పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఈ రోజు సాయంత్రం బయలుదేరి శబరిమల వెళ్లి ఎనిమిదో తారీఖున తిరిగి ఇంటికి వస్తామని చెప్పారు. కార్యక్రమంలో స్వాములు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
శబరిమలకు శబరిమలకు అయ్యప్ప
స్వామియే అయ్యప్ప
స్వామియే
ముడుముడుగట్టు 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 శబరిమలకు ముడుముడుగట్టు శబరిమలకు ముడుముడుగట్టు ముడుముడుగట్టు
శబరిమలకు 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 ముడుముడుగట్టు శబరిమలకు ముడుముడుగట్టు శబరిమలకు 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 శబరిమలకు
ముడుముడుగట్టు ముడుముడుగట్టు
శబరిమలకు
ముడుముడుగట్టు ముడుముడుగట్టు ఇరుముడి కట్టు శబరిమలకు, ఇరుముడి కట్టు శబరిమలకు, ఇరుముడి కట్టు శబరిమలకు.
శబరిమలకు శబరిమలకు
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, ఇరుముడి ప్రియుడే శరణమయ్యప్ప, ఇరుముడి ప్రియుడే శరణమయ్యప్ప. ఇరుముడి కట్టు శబరిమలకు, ఇరుముడి కట్టు శబరిమలకు, ఇరుముడి కట్టు శబరిమలకు, ఇరుముడి.
జాతకనే
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
దైవమే, మోహన రూపమే, మాధవ సుతనే, ఎరుకుల వీరనే, మామలవాసమే, గురుదైవమే, పూంగావనమే, అలుదా నదియే, అలుదా మేడే, కుండ్రే, కర్మల కర్మల ఇరకమే, కర్మైన వట్టమే, వట్టమే, పంపా నదియే, పంబిల్ విళక్కే, నీలమల కట్టమే, మేడే, పీఠమే, ముత్యాలే, భస్మాకులమే, ప్రియే, ప్రియనే, జ్యోతియే, స్వరూపనే.
పది గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ విశ్వనాథ ఆశ్రమం, ఈ ఈ విశ్వనాథ ఆశ్రమంలో మేము పద పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం మాలధారణ చేస్తున్నామండి. ఇక్కడ మాలధారణ చేస్తూ ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా నిత్యం నిర్వహిస్తూ ఉంటాం. అయితే మిగతా అన్ని దేవుళ్ళు అన్ని విధాలా ఎలా ఉన్నా ఈ అయ్యప్ప స్వామి మాలకి చాలా ప్రత్యేకత ఉంది. ఈ మాల అంటే నియమాల తోరణం. ఇది దీని గొప్పతనం ఏంటంటే ఈ నియమాలు ఇన్ని నలభై రోజులండి ఈ దీక్ష. ఈ నలభై రోజులు శ్రద్ధగా కనుక చేస్తే ఎలాంటి వారైనా సరే మానసికంగా శారీరకంగా దృఢంగా తయారవుతారు. దీనికి ముఖ్య ఉద్దేశం శబరిమల కొండ ఎక్కడం. దాన్ని ఎక్కామంటే మనం మన వంద శాతం ఫిట్నెస్గా ఉండొచ్చు. ఇది ఇలా ఇంకా ముందు ముందు సంవత్సరాలు కూడా మంచిగా ఇంకా విస్తృతంగా బాగా జరిగి ఇలాంటి దీక్ష బాగా జరగాలని అందరూ ఆయుర ఆరోగ్యంతో ఉండాలని కోరుతున్నాను.
ఏలూరు నియోజకవర్గంలో ఇతర పార్టీల నుంచి జనసేన పార్టీలోకి ఇరవై మందికి పైగా జాయిన్ అయ్యారని ఏలూరు నియోజకవర్గ Janasena party incharge Vijayawada zone A P S R T C chairman Reddy Appalanaidu తెలిపారు. ఈరోజు పార్టీ కార్యాలయంలో నగరానికి చెందిన షేక్ ఫరీద్ కాసిం ఆధ్వర్యంలో ఏసు బుజ్జి, నాగరాజు, ధనరాజు తదితర నాయకులు ఇరవై మందికి పైగా జనసేన పార్టీలోకి కండువాలు కప్పి ఆహ్వానించడం జరిగింది.
షేక్ ఫరీద్ కాసిం అండి. ఈరోజు జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో పనిచేయాలని, ఆ యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను ఆర్టీసీలో ఉద్యోగం చేస్తూ కేవలం పార్టీలో చేరి సమాజానికి నాయకత్వం మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు పదవీ విరమణ చేసి మన జనసేన పార్టీలోకి రావడం జరిగింది. ఈ విషయాన్ని గౌరవనీయులు మన రెడ్డి అప్పనాయుడు గారికి ఈ విషయం తెలియజేయగా ఆయన ఎంతో ప్రేమతో ఆహ్వానించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఎటువంటి సిద్ధాంతాలు అంటే ఎటువంటి సిద్ధాంతాలు అంటే కులాలను కలిపే రాజకీయ విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషలను గౌరవించే సాంప్రదాయం, సంస్కృతులను కాపాడే సమాజం, ప్రాంతీయతను విస్మరించి జాతీయవాదం, విస్మరించని జాతీయవాదం, అవినీతి అక్రమాలపై రాజీ లేని పోరాటం చేస్తున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మన పనిచేస్తున్నటువంటి రెడ్డి అప్పల సాయినాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో మా యొక్క అనుచరులతోటి మేము స్వచ్ఛందంగా ఎటువంటి
ఫరీద్ కాసిం గారు ఆధ్వర్యంలో మరి యేసు గారు, నాగరాజు గారు, బుజ్జి గారు, సత్యనారాయణ గారు, కనకరాజు గారు, మరి వారి ఆధ్వర్యంలో ఒక ఇరవై మంది ఈ రోజున ఇతర పార్టీ నుంచి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం అయిన తర్వాత అంతకుముందు చేసినటువంటి పోరాటం, డిప్యూటీ సీఎం అయిన తర్వాత వారు తీసుకున్నటువంటి ప్రజల పక్షాన్ని తీసుకున్నటువంటి నిర్ణయాలని అన్నింటికి ఆకర్షితులై ఈ రోజున జనసేన పార్టీలో వారు జాయిన్ అవటం, వారిని సాధారణంగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో అందరం కూడా కలిసికట్టుగా మరి జనసేన పార్టీ బలోపేతానికి, అదేవిధంగా రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్కరమైనటువంటి పరిపాలన కోసం ఏదైతే ఇంతకాలం పోరాటం చేశామో ఇప్పుడు ఆ పరిపాలన అందుతూ ఉంది. దాన్ని ఇంకా ప్రజలకి చేరువ చేయడానికి అందరూ కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ వారందరినీ కూడా మన కాసిం గారిని వారి యొక్క మిత్రులందరినీ కూడా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, నా తరఫున వారందరికీ అభినందనలు తెలియజేస్తాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ధాన్యం కొనుగోలుపై సీఎం చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష. మిల్లర్ల కారణంగా రైతులు ఇబ్బందులు పడకూడదని వెల్లడి. చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకి ఆదేశం. శ్రీకాకుళం జిల్లా వైసీపీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలు ఉధృతం చేయాలని దిశానిర్దేశం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.